అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. Congress పాలనల సంతోషంగుంది ఎవలయ్యా అంటే పైరవీకారులు, దోపిడీగాళ్ళు, దళారీగాళ్ళు, దందాలు చేసేటోళ్ళు. మరి ఏడుస్తున్నది ఎవలయ్యా అంటే ఓటేసి మార్పు కావాలి అని కోరుకున్నోళ్ళంతా. రైతుల నుంచి విద్యార్థుల దాకా రోడ్ల మీదకి రానోళ్ళు లేరు, సర్కారును సాపియ్యనోళ్ళు లేరు. తిరిగి తిరిగి వచ్చిన కోడి పుంజు ఇంటికాడున్న పుంజును ఈడ్చి తన్నిందాట. అగో గట్లనే ఉన్నదట సర్కారోళ్ళ తీరు. ఈ సర్కారు ఏలుబడిలో అందరు ఏడుపే గాని సంబురంగున్నోళ్ళు ఒక్కరు లేరు. అటు యూనివర్సిటీలో చదువుకున్న స్టూడెంట్లకు కూడా సర్కారు మీద గరమైండ్రు. రెండవ సంవత్సరం నాలుగవ సెమిస్టర్ పరీక్షల టైంలో DSC, group 2, set 2, net అసొంటి పరీక్షలు పెడితే మేము ఎట్లా రాయాలి, అందుకే పరీక్షలు అయినాక పెట్టాలి, సెట్లన్నీ వాయిదా వేయాలి అనుకుంటా నిరసనకు దిగిండ్రు Mahatma Gandhi University విద్యార్థులు. రోడ్ల మీదకొచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మ కాలబెట్టిండ్రు. ఈ ప్రభుత్వం విద్యార్థుల పట్ల వివక్ష చూయిస్తాంది. ఇన్ఛార్జ్ వీసీ నవీన్ మిట్టల్, nalgonda జిల్లా మంత్రి తక్షణమే ప్రభుత్వం యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని, లేకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అనుకొచ్చిండ్రు. ఆడ నిరుద్యోగుల సమస్యలు తీరవనీకే సర్కారుకు తీరువాటం లేదు. ఇక చదువుకునే మీ సమస్యలు ఏడబట్టించుకుంటది? అట్టిగా ఒర్రి ఒర్రి నోర్లు పోవుడు తప్ప ఏం ఫాయిదా లేకుండా అయిందని అనుకుంటుర్రట.